నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం నార్లాపూర్లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల బాధితులు మరోసారి ధర్నాకు దిగారు. జలాశయం కింద 110 ఇండ్లు కోల్పోయిన తమకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. జలాశయం పనులు అడ్డుకుని స్టోన్ క్రషర్ పైకెక్కి నిరసన తెలిపారు. వెంటనే 110 ఇళ్లకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని కోరారు.
పథకానికి గురి అయిన 110 ఇళ్లకు మరియు ఇప్పటికి 6 సంవత్సరాలు కానుక వస్తూ ఉంది. మరియు మాకు ఇంతవరకు లబ్ధిదారులకు మరి ఇగో ఇస్తాం అగో ఇస్తాం అని చెప్పి ఎంతమంది కలెక్టర్ మారినరు. మరియు మాకు ఎక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మరి బ్లాస్టింగ్ చేసి బ్లాస్టింగ్ రాళ్ళు ఇండ్ల మీద పడుతున్నాయి. ఇప్పటికి 6 సంవత్సరాలు కానుక వస్తుంది. మరి దయచేసి మాకు లబ్ధిదారులకు దబ్బున ఆ ఇండ్ల చెక్కును పంపిణీ చేయాలి. అదేవిధంగా మరియు 250 గదుల స్థలం ఇవ్వాలి. మళ్ళా 18 సంవత్సరాలు నిన్న యువకులకు మరియు 5,04,000 ఇవ్వాలి. మాకు అన్ని సర్వ అన్ని చూడాలని చెప్పేసి నా మనవి.
లోని 110 ఇండ్లు మునిగిపోయినాయి. దానిలకు ఇవాళ ఇస్తాం రేపు ఇస్తాం అనుకుంటేనే కాలం చెల్లిస్తుండ్రు. కానీ మాకు మాత్రం డబ్బులు ఇవ్వట్లేదు. ఇవాళ రేపు అనుకుంటే చాలా రోజులు అవుతుంది. అందుకోసమే పనులు బంద్ చేస్తున్నాం. మాకు డబ్బులు ఇచ్చినా కానీ పాలమూరు రంగారెడ్డిలో మాత్రం పనులు చేపట్టాలి.
షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with.